విశ్వక్సేన్ గారు, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మన భవిష్యత్తు అండ్ మన ఎలాంటి క్యారెక్టర్ ఉందో అది కనుక్కోగలుగుతామా numerology ప్రకారం?
100% అండి. ఇప్పుడు ఎవరైనా సరే 1 నుంచి 9వ నంబర్ మధ్యలోనే పుడతారండి.
అవును.
మీ నంబర్ ఆధారంగా మీ క్యారెక్టర్, మీ భవిష్యత్తును మీరే తెలుసుకోవచ్చు. చాలామంది మనల్ని చూసి మీరు ఇలా ఉన్నారు, అలా ఉన్నారని అంటుంటారు కదా, వాళ్ళు చెప్పేదానికంటే మీరే తెలుసుకోవచ్చు.
అవును, అనలైజ్ చేసుకోవచ్చు మనం.
ఎలాగా డేట్ ఆఫ్ బర్త్ ఎవరైనా 1వ నంబర్లో పుట్టారనుకోండి, అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 1, 10, 19, 28 డేట్లో పుడితే మీరంతా 1 నంబర్ సిరీస్లోకే వస్తారు.
ఓకే.
1 నంబర్ అంటే ఏంటి? సన్. సన్ అంటే కింగ్. అంటే 1లో పుట్టిన వాళ్ళంతా కింగ్ లాగే బతుకుతారండి. వీళ్ళు ఎంటర్ప్రెన్యూర్షిప్గా ఉంటారు, లీడర్స్గా ఉంటారు, మంచి అడ్మినిస్ట్రేటివ్ పవర్ ఉంటుంది. వెరీ వెరీ పవర్ఫుల్ పర్సన్ అండి. సమాజాన్ని రూల్ చేస్తారు వీళ్ళు.
ఓ
బెస్ట్ ఎగ్జాంపుల్ ఇందిరాగాంధీ కావచ్చు, ఎన్టీ రామారావు కావచ్చు, ధీరుభాయ్ అంబానీ కావచ్చు, ముఖేష్ అంబానీ కావచ్చు, అంత 1 నంబర్ సిరీస్.
ఓకే. అచ్చా.
అంత పవర్ఫుల్గా ఉంటారు. అంటే సమాజాన్ని ప్రభావితం చేస్తారు. ఒకవేళ మీరు కూడా 1వ నంబర్లో ఉంటే మీరు ఆ స్థాయికి ఎదగండి, మీరు నార్మల్ పర్సన్గా ఉండొద్దండి. 1వ నంబర్లో పుట్టిన వాళ్ళు జాబ్ చేయడానికి ఇష్టపడరండి. ఎందుకంటే వీళ్ళే కింగ్ కదా.
అదే అదే.
కింగ్ ఒకరి కింద పనిచేస్తారా?
లేదు,
ఒకవేళ పని చేసినా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు కొద్ది రోజుల తర్వాత.
వాళ్ళే యజమానిలాగా ప్రవర్తిస్తారు.
ఎస్, ఎందుకంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ అండి. వీళ్ళు ఏదో ఒకటి చేయాలి చేయాలి అనుకుంటూ ఉంటారు. అది 1వ నంబర్ క్వాలిటీ.
ఓకే.
అంత పవర్ఫుల్ పర్సన్స్ అండి. అదే 2వ నంబర్ కనుక తీసుకోగలిగితే మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 2, 11, 20, 29 అయితే వీళ్ళంతా 2 నంబర్ సిరీస్లోకి వస్తారు. 2 నంబర్ అంటే ఏంటి? చంద్రుడు. అంటే కూల్గా ఉంటారు, చాలా సెన్సిటివ్ పర్సన్స్ అండి. శాంతిని ఎక్కువగా మెయింటైన్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నచ్చిన వాళ్ళతో బాగా ఫ్రెండ్షిప్ చేస్తారు. అటువంటి వ్యక్తులు దూరం అయితే చాలా తట్టుకోలేరు. వీళ్ళు మీడియేటర్స్గా చాలా బాగా పనిచేస్తారు, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇటువంటి వ్యక్తులతో మనం ఎక్కడ జాగ్రత్త ఉండాలంటే చాలా ఈజీగా హర్ట్ అవుతారండి.
ఓకే.
హర్ట్ కాకుండా చూసుకోవాలి 2 నంబర్ వాళ్ళని. అదేవిధంగా 3వ నంబర్ డేట్ ఆఫ్ బర్త్ కనుక 3, 12, 21, 30 అయితే ఏ మంత్లో అయినా పుట్టనివ్వండి, వీళ్ళంతా 3rd number సిరీస్లోకి వస్తారు. ఇటువంటి వాళ్ళు క్రియేటివిటీ పర్సన్స్ ఉంటారు, నాలెడ్జ్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ 3వ నంబర్ వాళ్ళలో ఉండే ఒక్క నెగిటివ్ క్వాలిటీ ఏంటంటే అండి, ఏదైనా ఒక పనిని చాలా స్పీడ్గా చేస్తారు, కానీ ఎండింగ్ రిపోర్ట్ మాత్రం సరిగా ఇవ్వరు. అంటే good starter and bad finisher.
అయ్యో. Okay.
వీళ్ళు ఏదైనా సరే టాకెటివ్గా బాగా ఉంటారు. అంటే వీళ్ళ మాట చాతుర్యం ద్వారానే లైఫ్లో సక్సెస్ అవుతారు. ఓన్లీ టాకింగ్ పవర్ ద్వారా సక్సెస్ అవుతారు. వీళ్ళు ఎవరికైనా ఏదైనా చెప్పారనుకోండి 100% జరుగుతుంది.
ఓకే.
3వ నంబర్ వెరీ వెరీ పవర్ఫుల్. 4వ నంబర్ మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 4, 13, 22, 31 అయితే ఇటువంటి వ్యక్తులు సేల్స్ అండ్ మార్కెటింగ్లో వెరీ వెరీ పవర్ఫుల్ అండి.
అడ్మినిస్ట్రేషన్ పవర్ అండ్ డిసిప్లిన్ చాలా బాగుంటుంది. కరెక్ట్ మీరు ఏదైనా ఒక టైం చెప్పారంటే అదే టైంకి వచ్చేస్తారు. ఇంట్లో చాలా డిసిప్లిన్ మెయింటైన్ చేయాలనుకుంటారు. Very very good. కానీ నాలుగో నంబర్ వాళ్ళు గుర్తుపెట్టుకోండి, మీరు ఎక్కడైతే పుట్టారో ఆ ప్రాంతం వదిలేసి బయటికి వచ్చేసేయండి, బాగా సక్సెస్ అవుతారు. అంటే పుట్టిన ప్రాంతం నుంచి కనుక వేరే ప్రాంతానికి మూవ్ అయితే 100% సక్సెస్ ఉంటుంది.
ఓకే.
ఫోర్త్ నంబర్, ఐదో నంబర్ డేట్ ఆఫ్ బర్త్. Me date of birth కనుక 5, 14, 23 కనుక ఉంటే ఎటువంటి వ్యక్తులు 100% బిజినెస్లో బాగా రాణిస్తారు. బిజినెస్ కానీ, రియల్ ఎస్టేట్ కానీ, బ్యాంకింగ్ సెక్టార్ కానీ, సిఏ వెరీ వెరీ పవర్ఫుల్. ఇటువంటి వాళ్ళు మీరు గుర్తు కనెక్టింగ్ విత్ పీపుల్ అండి. ఎందుకంటే ఐదో నంబర్కి బిజినెస్ పవర్ ఉంటుంది, కనెక్టింగ్ విత్ పీపుల్ చాలా బాగుంటారు. ఇటువంటి వాళ్ళు ఎక్కువగా అడ్వెంచర్స్గా ఉంటారు, సాహసం చేయాలనుకుంటారు.
ఓ.
ఐదో నంబర్. కాకపోతే ఐదో నంబర్ కొంత లేజినెస్ వదిలేస్తే వెరీ వెరీ గుడ్. కొంత లేజీగా ఉంటారు, చూద్దాంలే చేద్దాంలే అన్నట్టు ఉంటారు, కానీ చేస్తే వెరీ వెరీ పవర్ఫుల్.
ఓ.
నెక్స్ట్ ఆరో నంబర్, మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 6, 15, 24 ఉంటే ఫ్యామిలీ పర్సన్స్ అండి. లవ్ అండ్ కేరింగ్గా ఉంటారు, లగ్జరీగా ఉంటారు, ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎక్కువగా వీళ్ళు కుటుంబంతో బాగా గడపాలి, కుటుంబాన్ని బాగా చూసుకోవాలి అని అనుకుంటారు. ఆరో నంబర్లో పుట్టిన వ్యక్తి మీరు పేదరికంలో పుట్టినా కూడా 100% లగ్జరీగా అయితే జీవిస్తారు.
ఓ.
మీరు ఎదుగుతున్న కొద్ది వయసును బట్టి కూడా మీరు బాగా సక్సెస్ అవుతారు. మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 7, 16, 25 కనుక ఉంటే ఇటువంటి వ్యక్తి లైఫ్లో ప్రతి చోట మోసపోయి ఉంటారండి.
అయ్యో.
స్పిరిచువల్ పర్సన్స్ ఉంటారు. ఎందుకు స్పిరిచువల్లో వస్తారు? జీవితంలో అన్నీ కోల్పోయి ఉంటారు కాబట్టి ఇక్కడ వస్తారు. రీసెర్చ్ చాలా బాగా చేస్తారు, విజ్డమ్ ఉంటుంది, నాలెడ్జ్ ఉంటుంది, క్రియేటివిటీ ఉంటుంది, వెరీ గుడ్ పర్సన్స్. కాకపోతే ఫ్యామిలీలో ఇష్యూస్ ఉంటాయి ఎక్కువగా. మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 8, 17, 26 కనుక అయితే ఇటువంటి వ్యక్తులు మీరు గుర్తుపెట్టుకోండి, చాలా హార్డ్ వర్క్ చేస్తారు, లేబర్స్గా ఉంటారండి. చాలా వీళ్ళు చూడండి డిసిప్లిన్తో పనిచేస్తారు, ఎక్కువగా కష్టపడుతుందంతా వీళ్ళే. 8వ నంబర్లో పుట్టిన వాళ్ళు లా సెక్టార్ కానివ్వండి, అదేవిధంగా జడ్జిగా కానివ్వండి, చాలా బాగా సక్సెస్ అవుతారు. 8వ నంబర్ పుట్టిన వ్యక్తులు 41 సంవత్సరం వరకు హార్డ్ వర్క్ చేస్తారు, తర్వాత మంచి పవర్ ఉంటుంది, 50లో టాప్ పొజిషన్లో ఉంటారు. నరేంద్ర మోడీ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, మన్మోహన్ సింగ్ కావచ్చు, those peoples are 8 number అండి. కాబట్టి మీరు కూడా 8వ నంబర్లో పుడితే టాప్లోకి వెళ్తారని గుర్తుపెట్టుకోండి. చాలామంది 8వ నంబర్ అంటే శని నంబరు, కష్టాలు ఉంటాయంటారు. 8వ నంబర్ గుర్తుపెట్టుకోండి, మీకు ఎప్పుడూ లక్ కలిసి రాదు. మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే, ఎంత చెమటోడిస్తే 100% సక్సెస్ అవుతారు. మీరు షార్ట్ కట్స్ని వెతకండి. 8వ నంబర్ వాళ్ళు కష్టపడండి, కష్టపడితే సక్సెస్ అవుతారు. The last number 9 number అండి. మీ డేట్ ఆఫ్ బర్త్ కనుక 9, 18, 27 అయితే ఇటువంటి వ్యక్తులు డేర్నెస్గా ఉంటారండి. ఇటువంటి వ్యక్తులు హ్యుమానిటేరియన్ అంటే మానవత్వం ఉంటుంది. ఎక్కడ చెడు జరిగినా కూడా ఇటువంటి వ్యక్తులు సాహసం చేసి కాపాడుతారు, వాళ్ళని ధైర్యంగా ఉంటారు. ఇది మీ డేట్ ఆఫ్ బర్త్ ఏది ఉంది దాన్ని బట్టి మీ క్యారెక్టర్ ఏంటని మీరే తెలుసుకోవచ్చు. కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండే క్యారెక్టర్స్ ఆధారంగా మీరు లైఫ్ని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్ళచ్చు.
Okay sir, nice. Thank you so much.
Thank you very much అండి.
Thank you.